నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుట తమ సమస్యలు పరిష్కరించాలని సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ఆందోళన నిర్వహించారు. అంగన్వాడీ టీచర్స్ కి రిటైర్డ్ బెనిఫిట్ గా రెండు లక్షలు, హెల్పర్స్ కి లక్ష రూపాయలు చెల్లిస్తూ జీవో జారీ చేయాలని, వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ ఏర్పాటు చేయాలని, అంగన్వాడీ టీచర్లకు నెల వేతనం పద్దెనిమిది వేలుగా చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతరం ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్యకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కనకయ్య మాట్లాడుతూ ప్రజా సంక్షేమం కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరిస్తుందని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లను పట్టించుకోకపోవడం దురదృష్టకరమన్నారు. అంగన్వాడీ టీచర్ల, హెల్పర్ల సమస్యల కోసం కృషి చేస్తానని ఎమ్మెల్యే కనకయ్య హామీ ఇచ్చారు.
గట్టిగా ఇవ్వండి.
నాయకులకు పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, మీరందరూ కష్టపడి మాతో పాటు ఆ ప్రభుత్వాన్ని గద్దెదించే ప్రయత్నంలో మీరు ఒక భాగంగా పనిచేసినటువంటి అంగన్వాడీ ఉపాధ్యాయులకు, వారికి సహాయ సహకారం అందిస్తున్నటువంటి సిపిఎం నాయకులకు, ముఖ్యంగా మనందరం కలిసి తెచ్చుకున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని, మరి ప్రభుత్వం వచ్చే ఆరు నెలల సందర్భంగా మొన్నటి వరకు ఎన్నికలు ఉండే, ఆ ఎన్నికల భాగంగా ఇప్పటివరకు ప్రభుత్వం ఎలాంటి ప్రజా పరిపాలన జరగనటువంటి పరిస్థితి. ఏదైతే మీరు అంగన్వాడీలకు జరుగుతున్నటువంటి మీరు రాశారు జీవో నెంబర్ పదిని రద్దు చేయాలని చెప్పి, దాంతోపాటు సుమారు ఒక ఇరవై డిమాండ్తో కూడినటువంటి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వం ఇప్పుడే పరిపాలన మీద దృష్టి పెట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కానీ, మీకు సంబంధించినటువంటి మంత్రి సీతక్క గారు కానీ ఏదైతే ఆ రోజు మీకు హామీ ఇచ్చారో హామీలు నెరవేరటానికి తప్పకుండా ప్రయత్నం చేస్తారు.
మరి మనం చూసినట్టయితే గత ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టి ప్రజాపాలన కాకుండా కుటుంబ పాలనతో జరిగినటువంటి పరిపాలన ఆ రోజు ఉండే. మీ అందరూ కష్టపడి వచ్చిన ప్రభుత్వం ఎలాంటి ఇబ్బంది ఉండదు. తప్పకుండా మీ సమస్యల పరిష్కారం కోసం మా వంతు కృషి ఆ రోజు మీతో పాటు కలిసి పోరాటం కూడా మేము కూడా చేశాం. ప్రతి మీటింగ్లో మరి మేము పాల్గొని మీ సమస్యల మీద దృష్టి పెట్టి మా ప్రభుత్వం వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా పేదల ప్రభుత్వం వస్తుంది, ప్రజాపాలన వస్తుంది. వచ్చినట్టయితే మీ సమస్యలను మొత్తాన్ని కూడా పరిష్కరించే బాధ్యత కూడా తీసుకోవాలని చెప్పి ఆనాడు మరి మేము కూడా చెప్పడం జరిగింది మీటింగ్లలో. కానీ మరి గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఈ ఆరు నెలల ఎన్నికలతో పాటు రకరకాల ఇబ్బందులు లోపంచలు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మెరుగుపరిచే విధంగా వారు ప్రయత్నం చేసే దాంట్లో తనముఖ తలమునకలైనటువంటి పరిస్థితి. మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరి మనకున్నటువంటి ఖజాని ఖాళీ చేసి ఖాళీ ఖజాని మనకు అప్పచెప్పిన పరిస్థితి అందరికీ తెలుసు. తప్పకుండా ఏదైతే మీకు హామీ ఇస్తారో హామీని వెంటనే నెరవేర్చాలని తప్పకుండా దానికి కావాల్సినటువంటి మరి డబ్బు అవసరం. ఆ డబ్బు అవసరం అంటే సమయం పడుతుంది. తప్పకుండా మీరు చెప్పినటువంటి విధంగా మీరు ఇచ్చినట్టు దరఖాస్తుని ప్రభుత్వానికి పంపించే విధంగా ఇప్పుడు చెప్పారు సీతకు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు పంపించాలని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా పంపిస్తానని చెప్పి డైరెక్ట్ మేడం అంటే వారు కూడా పంపుతాం, మీ ఇష్టం, అందరూ పంపడానికి సిద్ధంగా ఉంటాం. మీరు తెచ్చుకున్న ప్రభుత్వాన్ని మీరే శాపి శపించే విధంగా మాట్లాడడం మంచిదిగా భావ్యం కాదని చెప్పి మీరు కష్టపడితే వచ్చింది ప్రభుత్వం. మహిళలందరూ కష్టపడి ఏక దాటిపోయి తెస్తేనే మరి ఈరోజు ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రజాప్రభుత్వం రావడం జరిగింది. మీరు కూడా ఆలోచన చేయాలి, సమయం పడుతుంది. తప్పకుండా మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. రేపు ఇరవై నాలుగు నుంచి కూడా మరి అసెంబ్లీ ఉంది, అసెంబ్లీలో కూడా చర్చకు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకు అంటే అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళకి టీచర్స్కి లక్ష రూపాయలు, ఆయకు యాభై వేలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. జీవో నెంబరు పదిని కూడా తీసుకొచ్చింది. అందుకని ఆరో తారీఖు నుంచి కలెక్టరేట్లో దీక్షలు చేస్తున్నాం. ఈ రోజుకి పదో రోజు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా సమస్యల కోసం కానీ మా ఎందుకు చేస్తున్నారని కానీ చర్చ లేదు. కాబట్టి ఈరోజు ప్రతి ఎమ్మెల్యే ఇంటి క్యాంప్ ఆఫీస్లో ధర్నా చేయడం జరుగుతుంది. ఇది ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. దీని దీని మీద మాకు గత ప్రభుత్వం సమ్మె చేస్తుంటే కాంగ్రెస్ నాయకులు వచ్చి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం, మీకు కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పారు. కానీ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అవుతున్నది. ఏడు నెలల నుంచి ఏడు ఇది ఎనిమిదో నెల, ఎనిమిదో అంటే డిసెంబర్లో వచ్చింది ప్రభుత్వం, ఎనిమిదో నెల వచ్చింది. కానీ ఎవరైనా ఏ రాజకీయ నాయకుడు కానీ, ఎమ్మెల్యేలు కానీ, శ్రీ మంత్రి సీతక్క కానీ, మన మంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ అంగన్వాడీల గురించి ఊసే లేదు. మేము మా సమస్యల మీద రోడ్డు ఎక్కాం అంటే ఆ రోడ్డు ఎక్కడానికి కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆ రోజు ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినప్పుడు టెంట్ల దగ్గరకు వచ్చి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పారు. కానీ ఈ రోజు అంగన్వాడీల గురించి పట్టించుకున్న నాదుడే లేడు. అందుకని మేము ఆరో తారీఖు నుంచి దీక్షలు చేస్తున్నాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చారు, మీ సమస్యలు పరిష్కరిస్తాం, మేము కొత్తగా ప్రభుత్వం వచ్చింది, ఆ ప్రభుత్వం పోయిన ప్రభుత్వం చాలా అప్పులు చేసిందని చెప్తున్నారు. అంటే అంగన్వాడీ టీచర్ దగ్గరకు వచ్చేవరకే, ఆయాల దగ్గరకు వచ్చే వరకే అప్పులను చూపిస్తున్నారు, మిగిలిన అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మేము ముప్పై మూడు సంవత్సరాలు సర్వీస్తో ఉన్నాం, నలభై సంవత్సరాలు సర్వీస్తో ఉన్నారు. ఈ రోజు యాభై వేలు ఇస్తే ఏం సరిపోతాయని అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. మీరు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ ఓడిపోయినా కూడా మీకు మీరు బతికినంత కాలం పింఛను వస్తుంది. మేము ఈరోజు నలభై సంవత్సరాల నుంచి చిన్న పిల్లల్ని ముక్కులు తుడిచి ముడ్లు కడిగి మేము ఎంతో చక్తి చాకరీ చేసి ఈరోజు గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు రెండు లక్షలు లక్ష రూపాయలు ఇవ్వాలి ఆ యొక్క టీచర్కి, అట్లాగే వారసత్వం ఉద్యోగం ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ రెండు లక్షలు అని చెప్తున్నాం. కాబట్టి ఆ రెండు లక్షలే అమలు చేయమంటున్నాం. మేము గొంతెమ్మ కోరికలేం గోరట్ల మీకులాగా ఐదు లక్షలు రెండు లక్షలు జీతాలు తీసుకొని అందులో సగం పింఛను మాకు రావట్లా. కాబట్టి మీ న్యాయమైన కోరికలే కోరుతున్నాం. అందుకని ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతున్నది. మేము కాంగ్రెస్ ప్రభుత్వకి ఏం చెప్తున్నాం అంటే, మీరు ఈ అమలు చేయకపోతే మా పోరాటం ఆగదు, మేము అమలు చేయించుకునే వరకు పోరాటం చేస్తామని చెప్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు చెప్పారు, నేను లెటర్లు పెడతా, ఇరవై నాలుగో తారీఖు అసెంబ్లీలో మీ చర్చ వస్తుందని చెప్పారు. రాకపోయి వచ్చే వరకు మేము పోరాటం ఆగదని చెప్తున్నాం.
నా పేరు కె మరియా, ఇల్లందు ప్రాజెక్టు కార్యదర్శిని. ఈరోజు దేనికైతే మేము ఇక్కడ ధర్నా చేయిస్తున్నామో ఆ ధర్నా అరవై ఐదు సంవత్సరాలకు రిటైర్మెంట్ అని గబుక్కున మాకు పదవ జీవో తీసుకొచ్చారు. ఆ జీవోలో టీచర్కు ఒక లక్ష రూపాయలు, ఆయమ్మకు యాభై వేలు యాభై వేలు ఇస్తామని పదో నెంబర్ జీవోని తీసుకొచ్చారు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే నలభై ఎనిమిది సంవత్సరాల నుండి ఈ ఐసిడిఎస్ సర్వీసు చేస్తూ ఉన్నాము. పల్లె గ్రామాలలో అయితే అంటే పేద బిడ్డలకు మేము సర్వీసులు అందిస్తూ ఉన్నాము. ఈ ప్రభుత్వం మమ్మల్ని ఎంతసేపు చిన్న చూపే చూస్తుంది. గత ప్రభుత్వం అట్లాగే చేసిండ్రు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఇంతవరకు మరి మా అంగన్వాడీ కార్యకర్తలు ఇప్పుడు ఆరు రోజుల నుండి సమ్మె చేస్తా ఉన్నారు. ఆ సమ్మెను ఉద్దేశించి కూడా ఒక్క రోజైనా చర్చలకు పిలిపించి మాతోటి మాట్లాడింది లేదు, మా నాయకులతోటి మాట్లాడింది లేదు. అంటే మమ్మల్ని ఒక గంజిలో ఈగలాగా పడేస్తుండ్రే తప్ప కానీ మా ఆద మా బాధలు అసలు వాళ్ళు పట్టించుకోవట్లేరు. చాలీ చాలిన వేతనాలతోటి మేము చాలా ఇబ్బందుల పాలవుతున్నాము. అనారోగ్యానికి గురైందంటే వాళ్ళు ఇచ్చే యాభై వేలు మాకు ఏం సరిపోతాయి? ఒక్కరోజు హాస్పిటల్కి పోతే టెస్టులకే సరిపోవు. అలాంటిది ఏ కొడుకు ఏ కూతురు చూస్తుందనే నమ్మకం కూడా ఈ రోజులలో లేదు. కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళనే అనాథలుగా చేసి అనాథ ఆశ్రమంలో ఉంచుతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితిలో మమ్మల్ని అంగన్వాడీ కార్యకర్తలను ఇన్ని సంవత్సరాలు వెట్టి చాకిరి చేయించుకొని మా పనులు కాకుండా వేరే పనులతోటి కూడా మమ్మల్ని పనులలో ఉపయోగించుకొని గల్లీ నిండు ఢిల్లీ వరకు కూడా అంగన్వాడీ కార్యకర్త సర్వీసులు అందించుకుంటుండ్రు. ఎందుకు అని అనంటే ఆ అంగన్వాడీ కార్యకర్త ఏ రిపోర్ట్ ఇచ్చినా కానీ పక్కా ఉంటది. లక్షల జీతాలు ఎచ్చే ఎత్తే వాళ్ళు మాత్రము వాళ్ళ రిపోర్ట్స్ కరెక్ట్ ఉండట్లేవని మమ్మల్ని పొగిడినట్టే పొగుడుతుండ్రు, నేలకు దొక్కేస్తా ఉన్నారు. మా బతుకులు ఇంకా అసలు నేల పట్టిపోతున్నవి. అసలు చాలా అన్యాయం జరుగుతున్నది. సీతక్క అర్జన బిడ్డ, గిరిజన బిడ్డ, మమ్మ ఆద బాధలు అన్నీ ఆమెకు తెలుసు. గ్రామాలలో తిరిగింది కదా ఆమె. వచ్చి మాకు ఏదైనా ఆమె శిశు సంక్షేమ మంత్రి అయిందని అంటే మేము ఎంతో సంతోషపడ్డాం. ఆ అక్కకు మన బాధలు తెలుసు కాబట్టి ఆ అక్క మనకు మంచి మేలే జరుగుద్దని అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా మా అంగన్వాడీ టీచర్స్ విషయంలో మాత్రం ఆ అక్క చాలా అన్యాయం చేస్తుంది. నేను రెండు లక్షలు ఇస్తున్న రిటైర్మెంట్ టీచర్కి ఒక లక్ష ఆయమ్మకి ఇస్తుందని చెప్పింది. కానీ జీవోని మళ్ళీ లక్ష యా యాభై వేలు లక్ష టీచర్కి యాభై వేలు ఆయమ్మకు అన్నట్లు అదే పదో నెంబర్ జీవోని తీసుకొచ్చి పెట్టింది. ఇది కరెక్ట్ కాదు. మేము తలుసుకుంటే మాత్రం ఏదైనా జరుగుతుంది, చేయగలుగుతాము. పోరాటము ఆగదు. మీరు ఎప్పుడైతే మాకు న్యాయం జరగట్లట్టు మీరు పదో నెంబర్ జీవోని తీసుకోవాలి, రద్దు చేయాలి. అట్లాగే మీరు ఏదైతే మాకు మేనిఫెస్టోలో పెట్టారో పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పిండ్రు. మేము పద్దెనిమిది వేలు మేము అడగలేదు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు అని అడిగాము. అట్లాగే రిటైర్మెంట్ కూడా టీచర్కు పదివేలు, ఆయకు ఐదు వేలు కావాలని మేము ఐదు లక్షలు, టీచర్కు పది లక్షలు కావాలని మేము డిమాండ్ చేశాము. అయితే మీరే అన్నారు రెండు లక్షలు టీచర్కి ఇస్తాము, ఆయకు లక్ష ఇస్తానన్నారు. కానీ మీరు అన్న మాటలు తుంగలో దొక్కేశారు. ఈ రోజు మమ్మల్ని రోడ్డు మీదకి ఈడ్చారు. నిజంగా ఈ ప్రభుత్వానికి ఏమైనా అంగన్వాడీల మీద చిత్తశుద్ధి ఉంటే మాత్రము మమ్మల్ని ఆలోచించి ఈ పదవ నెంబర్ జీవోను రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.